టాలీవుడ్ సెన్సేషనల్ హీరోయిన్ sreeleela గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అక్కర్లేదు. ఈ బ్యూటీ ఏ ముహూర్తాన తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిందో కానీ ప్రారంభంలోనే సీనియర్ అగ్ర హీరోల సరసన అవకాశాలు కొట్టేసింది. ఏకంగా బాలకృష్ణ, మాస్ మహారాజా వంటి ప్రముఖ హీరోలతో నటించింది. తన అందం, అభినయం, ముఖ్యంగా అదిరిపోయే స్టెప్పులతో యువతను ఉక్కిరిబిక్కిరి చేయడంలో అతిశయోక్తి లేదు. రీసెంట్గా విడుదలైన బ్లాక్ బస్టర్ చిత్రం allu arjun నటించిన పుష్ప 2 మూవీలో ఐటెం సాంగ్కు గ్లామర్ స్టెప్పులేసి ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ప్రజెంట్ ఈ హీరోయిన్ చేతిలో 4 మూవీస్ ఉన్నప్పటికీ దర్శక నిర్మాతలు ఈ బ్యూటీకి ఛాన్సులు ఇచ్చేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అయితే తాజాగా లీక్ అయిన సమాచారం ప్రకారం sreeleela బాలీవుడ్ ప్రముఖ హీరో కార్తిక్ ఆర్యాన్తో జతకట్టబోతున్నట్లు సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవమో తెలియదు కానీ sreeleela గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు బాలీవుడ్ పరిశ్రమలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ కుర్ర హీరోయిన్ తమిళ హీరో శివకార్తికేయన్తో కూడా నటించనుందన్న విషయం తెలిసిందే.